ఎన్నుకున్నాడు. స్తోత్రం. ఈరోజు ప్రహర్షిత్ పుట్టినరోజు, అంతేనా? ఏడి? ఓకే, నిద్రకు ఉపక్రమించాడు. రెండు మాటలు నేను చెప్పి ప్రార్థన చేస్తాను. పుట్టినరోజు సందర్భంగా దేవుని మాటలు వినిపించడం వారికి మనకు కూడా మంచిది. ఏదైనా ఒక కార్యక్రమం ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలని కోరుకుంటారు, ముఖ్యంగా స్త్రీలు. చేయకపోతే అవి ఏమీ చేయలేదా అని ఫీల్ అవుతారు. మీరు కూడా అవ్వండి, లేకపోతే మీరు స్త్రీలు కారు. అయితే చేయగలిగిన వాటిలో బెస్ట్ ఏదైనా ఉంది అంటే కూటం పెట్టి సువార్తను వినిపించడం, కూటం పెట్టి సంఘాన్ని బలపరచడం, ప్రయోజనకరమైన సమయంగా సమయాన్ని మలచడం. దేవునికి స్తోత్రం. అదే కొంతమంది పుట్టినరోజు అంటే సినిమాకు పోతారు, అవునా? పుట్టినరోజు అంటే షికారుకి పోతారు. మనము పుట్టినరోజు అంటే ఏం చేస్తాం? ప్రార్థన పెట్టుకుంటాం. అంటే దేవుని సన్నిధిలో గడపడం, ఇది మంచిది. స్తోత్రం, హల్లెలూయా. నేను గంటల తరబడి చెప్పను, కొన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో నిన్న మేము కొన్ని విషయాలు ధ్యానిస్తున్నప్పుడు అక్కడ ఎలా ఉందంటే నలభై మూడవ వచనం, మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొన్నాడంట. స్తోత్రం, హల్లెలూయా. ఏమ్మా వింటున్నావా నువ్వు? మొవ్వల నుంచి వచ్చిన పిల్లలు. మరునాడు మూడవ దినమున, అలా కొన్ని ఉంటాయి. ఆ మరుసటి దినము, లేకపోతే ఆ దినములైన పిమ్మట, లేక దినములైన తరువాత, ఇవన్నీ ఎందుకో పరిశుద్ధాత్ముడు రాయించాడు. అందులో మీరు తీసుకోవాల్సింది ఏంటంటే మరునాడు అంటే ఎవ్రీ డే is countable, ప్రతిరోజు లెక్కే అనండి. ఇంకోసారి అనండి,
ప్రతిరోజు లెక్కే.
లెక్క లేదనుకుంటున్నాను నేను. చాలామందికి జీవితంలో ఎన్నో రోజులు ఊరికే గడిచిపోతున్నాయి. అందుకే మీకు ఈరోజు ప్రహర్షిత్ పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న లెక్క ఏంటంటే, నోట్స్ పెట్టుకోండి. చిన్న నోట్స్ పెట్టుకుని జీవితకాలంలో ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని పేజీలు రాయండి. ఎరా ఒక్క పేజీ, అమ్మో ఎందుకు పాస్టర్ గారు అన్ని పేజీలు వేస్ట్ చేయటం, ఏదో ఎకానమీలాగా అన్నట్లు అన్ని పేజీలు ఎందుకు వేస్ట్ చేయటం నేను చెప్తాను వినండి. మీ జీవిత సమయం వేస్ట్ కాకుండా మీరు కనుక ఒక్క పేజీ పెట్టి ఈరోజు నేనేమి చేశాను అని రాయగలిగితే, చాలామంది తెలివైన వాళ్ళు ఉన్నారు, నాకు చదువు రాదు కదండి, చూసారు ఎంత ఘోరమో. చదువు రాక రాకపోయిన వాళ్ళకి డబల్ పనిష్మెంట్. వాళ్ళు ఎవరితోనైనా రాయించుకోవాలి, కోడలతో రాయించుకోవాలి, అది ఇంకా పెద్ద పనిష్మెంట్.
ఒక పేజీలో మీరేం చేస్తున్నారో రాస్తే సంవత్సరానికి ఎన్ని పేజీలు అవుతాయి? మూడు వందల అరవై ఐదు పేజీలు. ఏమన్నా నష్టం వస్తుందా? రెండు నోటు పుస్తకాలు అవుతాయి. నేను అంత ఖర్చు పెట్టలేని పాస్టర్ గారు అంటే చెప్పండి, మేము ఎవరినన్నా డోనర్స్ అని చూస్తాం. హల్లెలూయా. మీకు తప్పనిసరిగా ఇది ప్రయోజనకరం అవుతుంది. ప్రయత్నిస్తామన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. అట్లా కాదు, చేతి చెయ్యెత్తి క్లియర్గా చూపించి స్తోత్రం చెప్పండి. ఏం పెట్టాలి? నోట్స్ పెట్టాలి. రోజుకు ఒక పేజీ రాయాలి. ఏమి చేశామో అది రాయాలి. చివరకు వచ్చిన తర్వాత రోజులో నేను ఈ రోజు ఏం చేశానో చూసుకోవాలి. అప్పుడు మన జీవితం ప్రయోజనకరంగా, తప్పనిసరిగా ప్రయోజనకరంగా మలచబడుతుంది. మరునాడు యేసుక్రీస్తు వారి, మీరు బైబిల్ గ్రంథంలో క్రానికల్స్ అనేటటువంటి చదువుతారు కదా, Chronicles, first Chronicles, second Chronicles, దినవృత్తాంతములు అనండి అందరు. అంటే అర్థం ఏంటి? దినమున జరిగేటటువంటి వృత్తాంతం. ఈరోజు ఏం జరిగిందో అలనాడు రాశారు. మనమే వదిలేస్తున్నాం. డైరీ అంటే ఓ పెద్ద ఆఫీసర్లు రాస్తారులే అనుకో, ఆఫీసర్లకైనా సమయం మనకు వద్దా? మీరు చేసింది రాయండి, ప్రభు పని రాయండి, గవర్నమెంట్ కొరకు ఏదన్నా చేస్తే అది రాయండి, కుటుంబం కొరకు ఏదన్నా చేస్తే అది రాయండి, ఏది కంపెనీ కొరకు చేస్తే అది రాయండి. ఓ పేజీలు పేజీలు అక్కర్లా, మరీ ఎక్కువ. కొంతమంది దేనిలోకి వెళ్ళినా ఓవరు, అంత ఓవరొద్దు, కొంచెం ఒక పేజీ రాయండి. యేసుక్రీస్తు వారంట మరునాడు నలభై మూడవ వచనం, ఆయన గలలీయలకు గలలీయకు ఇంకా వెళ్ళలా, he wanted to go. వెళ్ళగోరి అన్నాడంటే అక్కడ ప్లాన్ ఉంది కదా, he has a plan to go. మన కూడా పరిచర్యలో జీవితంలో అది అర్థవంతంగా ఉండాలంటే మనకు ఒక ప్లాను ఉండాలి.